Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి లిప్సింగ్ కావట్లేదు అనే కదా ఆలోచిస్తున్నారు. ఎందుకనంటే నేను అక్కడ ఒక మైక్ తీసుకుని వెళ్ళాను అనమాట. ఇంతకు ముందు కొన్నాను కదా ఒక తుప్పాస్ మైక్, ఆ మైక్ పట్టుకొని వెళ్ళాను. ఆ మైక్ పెట్టగానే ఫోన్ ఎందుకో డ్యాన్స్ చేస్తుంది, హ్యాంగ్ అయిపోతుంది, అసలు ఆగట్లేదు అనమాట. ఇంక అందుకని చెప్పి మైక్ తీసేసి బ్లూటూత్ తీసుకున్నాను. ఆ బ్లూటూత్ ద్వారా అయినా అవుతుందేమో అనుకుంటే అది కూడా వేస్ట్. అసలు బ్లూటూత్తో రికార్డ్ చేస్తే అసలు ఏమీ అవ్వలేదు. ఇంక అందుకని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. పనికి డబుల్ పని అనమాట. ఇక్కడ నేను polem beach దగ్గర ఉన్నాను. polem beach అంటే గోవాలోకి సౌత్ సైడ్ నుంచి ఎంటర్ అవుతూ ఉన్నప్పుడు ఫస్ట్ వచ్చే బీచ్ అనమాట. కర్ణాటక నుంచి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ బీచ్ అదే తగులుతుంది. సో ఆ బీచ్కి వెళ్ళామన్నమాట. లాస్ట్ టైం మేము వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకు మనసు ఒప్పలేదన్నమాట. గోవాలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి వాటర్ బాటిల్స్ దొరికినా దొరకకపోయినా మందు బాటిల్స్ మాత్రం దొరుకుతాయన్నమాట. సో మందు తాగే వాళ్ళు ఇక్కడ పండగ చేసుకోవచ్చు. మేము ఇలా ఎంటర్ అవుతూ ఉన్నామో లేదో మాకు ఒక ఫ్యామిలీ కనిపించారు, మాకు తెలిసిన అక్క వాళ్ళు. సో మేము వెళ్ళిన దారిలో మళ్ళీ వెనక్కి వచ్చాము. ఇక్కడ ఒక వాక్కాయల చెట్టు ఉందంట, మేము ఇంతకు ముందు చూడలేదు. సో ఆ చెట్టు దగ్గరికి ఆ అక్క నన్ను తీసుకొని వచ్చిందనమాట. ఆ చెట్టు మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను. వీళ్ళే మాకు కనిపించిన ఫ్యామిలీ. పదండి వాక్కాయల చెట్టు ఎలా ఉంటుందో చూద్దాం.
పండి తినాలా, పచ్చి తినాలా?
ఈ దోరవే ఎర్రగా ఉన్నవే తింటారు, ఆ పండువి అంత బాగుండవు.
ఇదా?
ఇది అందట్లా.
ఇదే పచ్చివే, గొంతు పట్టేస్తుంది.
పాలు వస్తుంది.
పాలు వస్తాయి, అవి పోతాయి. మనకు బజార్లో అమ్ముతారు విడిగా.
వీటినే వాక్కాయలు అంటారంట. మనకి బయట మార్కెట్లో కలర్ వేసి చెర్రీస్ అని అమ్మేస్తున్నారు. అయితే మీ దగ్గర ఎక్కడైనా ఈ వాక్కాయల చెట్టు ఉంటే అబ్జర్వ్ చేయండి. ఆ కాయని కట్ చేసినప్పుడు మనం కోస్తాం కదా, అప్పుడు పాలు కారుతున్నాయి అన్నమాట. సో దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. కొంచెం లైట్ కలర్లో ఉన్న వాటిని తినకూడదు, పండినవి తినొచ్చంట. కానీ నేనైతే టేస్ట్ చేయలేదు. ఇవి ఫ్లవర్స్, ఆ చెట్టుకున్న పువ్వులు నేను చాలా రేర్గా చూసాను. అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. కాయలే చాలా రేర్గా చూస్తాం, ఫ్లవర్స్ అయితే ఇంకా చూడడం కష్టం కదా, అందుకే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. నిజంగా మన ఏరియాలో ఇలాంటి చెట్లు ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ అసలు ఎన్ని చెట్లు ఉంటాయో గోవాలో. నిజంగా ప్యూర్ ఆక్సిజన్ అయితే మనం ఇక్కడ పీల్చుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఎక్కువ చెట్లు ఉంటాయి. ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా వాళ్ళు కంపల్సరీగా చెట్లు ఎక్కువగా పెంచుతూ ఉంటారు. సో చల్లగా అనిపిస్తుంది. మనం ఏదైనా బీచ్ దగ్గరికి వెళ్తే మనకి సరుకు చెట్లు ఏవో అంటారు, హైట్గా ఉంటాయి, అవి తప్ప ఇంకేం కనబడవు. కానీ ఇక్కడ మామిడి చెట్లు, చాలా రకాల చెట్లు ఉంటాయి. ఇది polem beach కి ఎంట్రన్స్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే చాలా బీచెస్కి వెళ్ళడానికి దారులు ఉంటాయి. ఇక్కడ కొంచెం కొంచెం డిస్టెన్స్లోనే ఎక్కువ ఎక్కువ బీచెస్ ఉంటాయి అన్నమాట. ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. సో చూడడానికి కూడా చాలా బాగుంటాయి. యానిమల్స్ కూడా కనిపిస్తాయి. మాకైతే పికాక్ కనిపించింది, కానీ వీడియో తీసే లోపే అది వెళ్ళిపోయింది. కనీసం ఫోటో కూడా తీసుకోలేకపోయాను. ఒక ఫోటో తీసాను, దానిలో కనిపించిందో లేదో తెలియదు. ఒకవేళ సరిగా కనిపిస్తే కనుక నేను యాడ్ చేస్తాను. ఎంతసేపు ఆ బ్లూటూత్తో మాట్లాడదామని ట్రై చేస్తాను, కానీ అది ఎక్కడా రికార్డ్ అవ్వలేదు. తర్వాత చూస్తే
హౌస్లు ఉంటాయి అక్కడ, గెస్ట్ హౌస్లు, రూమ్స్ అక్కడ ఉంటాయి అటు సైడ్. అటు సైడ్ ఉన్న రూమ్స్లో మనం రూమ్ తీసుకుంటే కనుక బీచ్ వ్యూ డైరెక్ట్ చూడొచ్చు అనమాట, రూమ్లో నుంచే చూసుకోవచ్చు. సో కొబ్బరి చెట్లు మధ్యలో ఉన్న చిన్న చిన్న హట్స్ ఉంటాయి అనమాట. మనకి ఎక్కువ పడతాయి, అంటే 4000 నుంచి 5000 దాకా పడతాయి ఒక రోజుకి. ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట. అలా కాకుండా రూమ్స్ తీసుకుంటే కనుక 1500 నుంచి 1000 దాకా పడుతుంది, 1500 నుంచి 2000 దాకా పడతాయి.
నేను ఏదైనా మాట్లాడేటప్పుడు పక్కన ఎవరైనా పలకరించారంటే మొత్తం మాట్లాడిందంతా మర్చిపోతాను, ఏం మాట్లాడుతున్నానో కూడా మర్చిపోతాను, అంత మతిమరుపు నాకు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ వాటర్ వచ్చేసి పక్కనే ఉన్న కొండల మీద పడిన వర్షం నీళ్ళు అనమాట. ఇవి వర్షాలు తక్కువ ఉన్నప్పుడు కొంచెం తక్కువగా ఉంటాయి, వర్షాలు ఎక్కువ పడినప్పుడు బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. బాగా వర్షాలు పడే టైంలో ఈ వాటర్ సముద్రంలో కలుస్తూ ఉంటాయి, అప్పుడు చాలా బాగుంటుంది చూడ్డానికి. ప్రతి బీచ్ దగ్గర ఇవి మనం చూడొచ్చు. ఏ బీచ్ దగ్గరికి వెళ్ళినా కూడా పక్కనే ఒక చిన్న పాయలాగా వాటర్ కలుస్తూ ఉంటాయి, అవి చూడడానికి చాలా బాగుంటాయి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా బీచ్కి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇలా లోపలికి వెళ్ళిపోతే మనకి సముద్రం కనిపిస్తుంది. ఇప్పుడు వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం లోపలికి ఉంది. వర్షాలు బాగా పడినప్పుడు చాలా ముందుకుంటుంది అనమాట. సో అప్పుడు చాలా బాగుంటుంది. మా ఇంటికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఎక్కువగా మేము వెళ్తూ ఉంటాం. గోవాలో ఉన్న బీచెస్ అన్నిటిలో ఇది చాలా చిన్న బీచ్, చాలా చిన్నగా ఉంటుంది. ఒక 1 to 2 kilometres మధ్యలోనే ఉంటుంది. దీనికి ఒడ్డు అంటారు కదా, అది చాలా తక్కువ ఉంటుంది అనమాట. కానీ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడికి ఫారినర్స్ కూడా వస్తారు, చాలా రోజులు స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే 1 month 2 months కూడా ఇక్కడ ఫారినర్స్ ఉండిపోతారు. పక్కనే ఉంటాయన్నమాట రిసార్ట్స్ ఉంటాయి, అది నేను మీకు చూపిస్తాను నెక్స్ట్. మ్యాక్సిమం మనం goa బీచ్ల దగ్గర కొండల్ని చూడొచ్చు అనమాట. ఆ కొండలెక్కి పైకి ఎక్కడానికి ఉంటుంది, ట్రెక్కింగ్ చేసి ఎక్కొచ్చు. ఎక్కిన తర్వాత అక్కడ నుంచి బీచ్ని చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. మ్యాక్సిమం చాలా బీచెస్ దగ్గర వ్యూ పాయింట్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, కొండ మీదకి ఎక్కి మనం చూడొచ్చు. అలా కాకుండా ఇలా చిన్న చిన్న బీచెస్ దగ్గర ఏంటంటే కొండలు ఉంటాయి, ఆ కొండల మీదకి మనం ఎక్కి చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ వచ్చేసి గ్రీనిష్ బ్లూ కలర్లో ఉంటాయి కదా, సీ గ్రీన్ కలర్లో. సో అవి అందువలన ఇంకా ఎక్కువ అట్రాక్టివ్గా ఉంటాయి. పక్కనే మనకి కొబ్బరి చెట్లు ఎక్కువ కనిపిస్తాయి. మనకి బీచెస్ దగ్గరలో ఇల్లు ఉండడం అసలు చూడం కదా, చాలా దూరంగా ఉంటాయి. కానీ ఇక్కడ బీచ్కి చాలా దగ్గరలో ఇల్లు ఉంటాయి. ఆ ఇంటి వాళ్ళు కూడా ఇక్కడ చేపలు పట్టుకుంటూ లేకపోతే ఇక్కడ ఏదో ఒక చిన్న బిజినెస్ లాగా చేసుకుంటూ ఉంటారు. సో అది చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఏంటంటే వాటరు ఒడ్డుకి వచ్చేసాయి అన్నమాట. చాలా హైట్ ఉంది ఒడ్డు, అయినా కూడా అంత దూరం వచ్చాయి. ఇది ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఒకలా ఉండదు సముద్రం, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఒకసారి చాలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, ఒకసారి చాలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత పెద్ద ఒడ్డు ఉందో, అయినా కూడా అంత లోపల నుంచి ఇంత పైకి వచ్చాయి అలలు. చాలా స్పీడ్గా వస్తాయి అండ్ చాలా ఫాస్ట్గా కూడా లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి ఆ మనుషులు ఎక్కడో ఉన్నట్టుంది కదా, అంత హైట్లో ఉంది గట్టు, కానీ ఆ గట్టు దాటి కూడా లోపలికి వచ్చేస్తాయి. ప్రతిరోజు కూడా గట్టు ఒకేలా ఉండదు, ఒక్కొక్కసారి ముందుకుంటుంది, ఒక్కొక్కసారి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వాటర్ని బట్టి ఉంటుంది అనమాట. వర్షాకాలం అయితే మ్యాక్సిమం ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే చూపిస్తాను, ఇవేమీ కనిపించవు. రెడ్ ఫ్లాగ్ ఒకటి పెట్టారు అంటే దాని అర్థం ఏంటంటే ఆ రెడ్ ఫ్లాగ్ పెట్టినప్పుడు వాటర్లో దిగి స్నానాలు చేయకూడదు అనమాట. ఇక్కడ అది పర్టికులర్గా ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉండి చూసుకుంటూ ఉంటారు దాన్ని. ఎప్పుడు కూడా గోవాలో బీచెస్లో ఎవరైనా లోపలికి వెళ్ళిపోవడం కానీ, ఇక్కడ సముద్రంలో మునిగి చనిపోయారు అని కానీ నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ వినలేదు. ఎందుకంటే ఫుల్గా సెక్యూరిటీ ఉంటుంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. మనకేంటంటే ఎప్పుడూ వింటూనే ఉంటాం, సముద్రం లోపలికి స్టూడెంట్స్ వెళ్ళారు చనిపోయారు, లేదా నదుల దగ్గరికి వెళ్ళిపోయారు చనిపోయారు, ఇలాంటివి ఉంటుంది కదా. సో అసలు ఇక్కడ అలాంటి ప్రాబ్లమే ఉండదు, ఎప్పుడూ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు.
మందు కొట్టడానికి మంచి ప్లేస్ అన్నమాట. అక్కడున్న గ్యాంగ్ అందరూ కూడా మందు కొడతా ఉన్నారు. కనిపిస్తుందా? నా వెనకాల ఉన్నారు కదా, వాళ్ళందరూ మందు కొడుతున్నారు కొండ మీద. ఆ కొండ మీద అక్కడ వరకు ఎక్కొచ్చు అనమాట. కానీ ఇప్పుడు అక్కడ మందు కొట్టే వాళ్ళు చాలా బిజీ బిజీ ఉన్నారు కాబట్టి నేను వెళ్తే నన్ను కొడతారేమోనని నేను వెళ్ళట్లేదు. అక్కడ కొండ మీద అయితే చాలా బాగుంటది, చాలా పీస్ఫుల్ గా ఉంటది. సముద్రం చాలా బాగా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అలలు వచ్చి చాలా స్పీడ్ గా వచ్చి మనకు తగులుతా ఉంటాయి. ఆ ప్లేస్ లో బాగుంటది. కానీ ఆ ప్లేస్ నేను ప్రజెంట్ వెళ్ళట్లేదు. చూడండి ఆ ప్లేస్ మీరు. అది సన్, కొండ, వాటర్.
మీరెవరైనా goa వచ్చినప్పుడు మెయిన్ మెయిన్ బీచెస్లో ఉన్నప్పుడు కొంచెం లివింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో రూమ్స్ కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి అక్కడ. అలాంటప్పుడు ఇలాంటి ప్లేస్లో ఉండొచ్చు. మనం బీచ్ని ఎంజాయ్ చేస్తే చాలు అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. కొంచెం అక్కడ మీద కొంచెం ప్రైసెస్ తక్కువగా ఉండే ఛాన్స్ ఉంది.
మంచిగా మందు అయితే దొరుకుతుంది ఆ ప్లేస్ లో. ఎక్కువ నేను ఫారినర్స్ చూస్తూ ఉంటాను, ఫారినర్స్ ఎక్కువ ఉంటారనమాట. సో అందుకే నేను ఇప్పుడు వెళ్ళే ధైర్యం చేయట్లేదు. సో ప్రస్తుతానికి అయితే నేను ఆ హోటల్లోకి వెళ్ళట్లేదు. కానీ ఆ హోటల్లో రేట్లు బాగా ఎక్కువగా ఉంటాయి. అండ్ కానీ ఎంజాయ్ చేయాలి, ఎంత డబ్బులైనా పర్లేదు అనుకునే వాళ్ళు బెస్ట్.
ఇందాక చెప్పా కదా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారని చెప్పి, వాళ్ళు ఇక్కడే కూర్చొని ఉంటారనమాట. వర్షం పడినా ఎండేసినా ఇంకా అలా కూర్చొనే ఉంటారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా మంచిగా ఎక్కువ ఎండ లేకుండా పీస్ఫుల్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఒక దగ్గర కూర్చుని పోయి ఎక్కువ తిరగాలి చూసేయాలని కూడా ఉండదు. ఒక దగ్గర అలా కూర్చొని హ్యాపీగా సముద్రం అలలు చూసుకుంటూ చల్లగాలిలో కాసేపు మనశ్శాంతిగా టైం స్పెండ్ చేస్తే చాలు అనిపిస్తుంది నాకు. నాకు చాలా ఇష్టం అనమాట అలా ఉండడం. కానీ చాలామంది సముద్రం దగ్గరికి వెళ్తే నీళ్ళల్లో దొర్లేయాలి పొర్లేయాలి అనుకుంటారు. నాకు అసలు అలాంటి కోరికలు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఒక రాయి చూసుకుంటాను, వెళ్ళి దాని మీద కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తానన్నమాట.
బాగా ఇష్టపడతాను. పీస్‌ఫుల్‌గా ఉండడాన్ని ఇష్టపడతాను. పక్కనొచ్చి ఎవరైనా డిస్టర్బ్ చేస్తే కూడా నాకు చాలా కోపమొస్తది. అలాంటి సిట్యుయేషన్‌లో కొట్టాలనిపిస్తది మా పిల్లలు ఎవరైనా వస్తే. మీకెలా అనిపిస్తది? మీకు పీస్‌ఫుల్‌గా ఉండడం ఇష్టమా? అల్లరి చేయడం ఇష్టమా? నేను ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట. ఆ ఫొటోస్ ఎండింగ్లో యాడ్ చేస్తాను. ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి, మర్చిపోవద్దు. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please support my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. Stay tuned to Indu Telugu vlogs. Bye bye.